ఎవరికీ నన్ను పరాజితుణ్ణి చేయడం సాధ్యం కాదు, ఎవరికీ సాధ్యం కాదు.
మిమ్ము నేను పరాజితం చేయగలను. నేను ఈ క్షణాన్నే మిమ్ము పరాజితం చేయగలను మహితాత్మ భీష్మ. నా క్రోధాగ్నిని పెంచే సాహసం మీరు చెయ్యకండి. అగ్నిలో దగ్ధమై కరగని లోహమేదీ లేదు ఈ ప్రపంచంలో. అలాగే ఏ ప్రతిజ్ఞ, ఏ శాపము, ఏ ఆశీస్సు లేదు నేను బూటకంగా మార్చలేనిది. మీరు సృష్టి శ్రేయస్సుకు అలాగే విధి విధానాలకు మధ్య అడ్డుగోడగా నిలిచారు. ఇప్పుడు మీరు గనుక మీ శస్త్రాలను త్యజించకుంటే ఇప్పుడే నేను అవశ్యం మిమ్ము వధించగలను. నేను మీరనుకుంటున్న వాసుదేవుణ్ణి కాదు. నేను యదువంశీయుణ్ణి కాదు. నేను అసలు మానవుణ్ణి కాదు. నేనే పరబ్రహ్మను కురుశ్రేష్ఠ. నేనే సత్యాన్ని, జ్ఞానాన్ని, ధర్మాన్ని. నా అనుమతితోనే మీరు యుద్ధం చేస్తున్నారు. నా అనుమతితోనే మీరు జీవించి ఉన్నారు. నా అనుమతితోనే మీకు మృత్యువు ప్రాప్తిస్తుంది.
మీరు నన్ను క్షమించండి వాసుదేవా. మీ వాస్తవ రూపాన్ని నేను గుర్తించలేకపోయాను. మీరు అవశ్యం నన్ను వధించవచ్చు. కానీ మీరు నన్ను వధించడం కోసం తమ ప్రతిజ్ఞను త్యజించేందుకు కూడా సిద్ధమయ్యారు. అవశ్యం నేను ఏదో మహాదోషం చేసి ఉంటాను.
నేను చేసిన దోషమేమిటి వాసుదేవా, చెప్పండి.
అజ్ఞానమే మీ దోషం మహితాత్మ. మీరు ధర్మం యొక్క వాస్తవ స్వరూపాన్ని తెలుసుకునేందుకు ఎప్పుడూ ప్రయత్నించలేదు.
ఈ మహాయుద్ధం ఎందుకు జరుగుతోంది? వాస్తవానికి ధర్మం అంటే ఒకరి మృత్యువు గురించి ఆలోచన కాదు. అది ఏ సంప్రదాయానికి పేరు కాదు. ధర్మం అంటే జీవితానికి పేరు. ఆ జీవితం నిరంతరం మారుతూనే ఉంటుంది. పరివర్తన అన్నది జీవన లక్షణం. ఆ పరివర్తన కోసం
మనిషి కర్మను ఆచరించవలసి ఉంది. కానీ మీరు కర్మను త్యాగం చేశారా మహితాత్మ?
కానీ నేను నా జీవితంలో ప్రతి ఒక్క దశలోనూ ఉచిత కర్మలనే ఆచరించాను వాసుదేవా.
ఈ అధర్మాలన్నింటినీ నిరోధించేందుకు మీకు తగిన సామర్థ్యం ఉంది, శక్తి ఉంది. కానీ మీరు ఏ నిర్ణయమూ తీసుకోలేదు మహితాత్మ. మీరు కేవలం మీ ప్రతిజ్ఞకు మీరిచ్చిన బంధనాల విముక్తికై మీరు కర్మను ఎందుకు త్యాగం చేశారు? కర్మ ఫలితాన్ని త్యాగం చేయాలి కదా. నిష్కామ కర్మ సిద్ధాంతాలను తెలుసుకుని ఉంటే మీ జీవితం ధర్మమయం అయ్యుండేది మహితాత్మ. బంధనాల విముక్తికై మీరు కర్మ